ఎందుకని మనం చర్చికి వచ్చినా, మనం వాక్యం చదివినా, యూట్యూబ్లో వాక్యం విన్నా, మనల్ని ఇంత శక్తి కలిగిన వాక్యం మనల్ని ఎందుకు తాకలేకపోతుంది? మనల్ని ఎందుకు మార్చలేకపోతుంది? కారణం వాక్యం ప్రాబ్లం కాదు ఇది. వాక్యం ప్రాబ్లం కాదు ఇది, మన ప్రాబ్లం ఇది. మీకు జబ్బు వస్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన మందులు చీటీ రాస్తారు, మందులు తెచ్చుకుంటారు ఇంటికి. మీరు చెప్పిన మందులన్నీ కొనుక్కున్నాను డాక్టర్ గారు, తెచ్చుకున్నాను డాక్టర్ గారు, కానీ నెలైంది కానీ జబ్బు తగ్గలేదండి అంటే డాక్టర్ గారు ఒక ప్రశ్న అడుగుతాడు, వేసుకున్నావా అని అడుగుతాడు. మందుల చీటీ చంకలో పెట్టుకోనో జోబులో పెట్టుకొని తిరిగితేనో, లేకపోతే మందులు తలగడ కింద పెట్టుకొని పడుకుంటేనో నీకు తగ్గదు. బైబిల్ కూడా అలాంటిదే. మందును వాడాలి, అది లోపలికి వెళ్ళాలి, అది నరనరాల్లోకి అణువణువులోకి వెళ్ళాలి. అప్పుడే ప్రక్షాళన ఆరంభం అవుతుంది, అప్పుడే జబ్బు తగ్గుతుంది. పాపం అనే జబ్బు పోవాలంటే, క్రీస్తు రూపం నీలో ఏర్పడాలంటే నువ్వు దాన్ని అప్లై చేసుకోవాలి, దానికి నువ్వు తావివ్వాలి. అది ప్రాణాత్మలను మూలుగను కీళ్లను విభజించినంత మట్టుకు దూరేలాగా నువ్వు దానికి తావివ్వాలి. అలా తావివ్వాలంటే ఒక మార్గాన్ని చెప్పాడు దేవుడు. అదేమిటంటే కీర్తనల గ్రంథం 1వ అధ్యాయంలో చెప్పబడింది, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దాన్ని దివారాత్రం ధ్యానించాలి. అసలు ఒకసారి చదవడంకే గొప్ప మనం, మళ్ళీ దివారాత్రమా? దివారాత్రం అంటే తెలుసా మీకు? Day and night. Day and night T20 match లాంటిది అనమాట అది. డే అండ్ నైట్ క్రికెట్ చూసేస్తావు కానీ రోజంతా కూర్చుని పాప్కార్న్ తింటూ, KFC తింటూ, ఇంకేదో మేస్తూ చూసేస్తావు కానీ వాక్యం మాత్రం ధ్యానించవు కదా. అసలు చదివిన పాపనే పోని వాడికి ధ్యానం ఎక్కడ? చదవడం వేరు, అధ్యయనం వేరు, అర్థం చేసుకోవడం వేరు, మనసులో జ్ఞాపకం పెట్టుకోవడం వేరు, తిరిగి ధ్యానించడం వేరు. ధ్యానించడం అంటే మళ్ళీ మళ్ళీ ఆలోచించడం, ధ్యానించడం అంటే నెమరు వేసుకోవడం, మళ్ళీ మళ్ళీ జ్ఞాపకానికి తెచ్చుకుని లోతుగా ఆలోచించడం, అది ధ్యానించడం అంటే.